అహోబిలం ఒక స్వయం వ్యక్త క్షేత్రం. హిరణ్యకశిపుడిని సంహరించేందుకు శ్రీ లక్ష్మీనరసింహస్వామి అవతరించిన పవిత్ర స్థలం. భక్త ప్రహ్లాద వరదుడిగా నరసింహస్వామి ఇక్కడ పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ అహోబిల నరసింహస్వామి బ్రహ్మదేవుని ప్రార్థనలకు స్పందించి రాక్షసుడు దొంగిలించిన వేదాలను తిరిగి తెచ్చి ఇచ్చారు. పరమశివుడు తన మంత్రరాజబ్ద స్తోత్రంలో నరసింహస్వామిని పరమాత్ముడిగా కీర్తించారు. శ్రీరామచంద్రుడు శ్రీ నృసింహ పంచామృతం స్తోత్రంతో అహోబిల నరసింహస్వామిని ఆరాధించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారు పద్మావతి అమ్మవారితో తన వివాహ సమయంలో అహోబిల నృసింహస్వామికి నివేదనలు అర్పించారు. గరుత్మంతుడు ఇక్కడ తపస్సు చేయగా భగవంతుడు ఆయనకు జ్వాలానృసింహుడిగా దర్శనమిచ్చారు. అహోబిలం నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో ఒకటిగా వెలుగొందుతోంది. తిరుమంగై ఆళ్వార్లచే దివ్యక్షేత్రంగా కొనియాడబడింది. ప్రాణాపాయం నుండి నరసింహస్వామిచే రక్షింపబడిన ఆదిశంకరాచార్యులు ప్రసిద్ధమైన కరావలంబ స్తోత్రం ద్వారా స్వామిని స్తుతించారు. క్రీస్తుశకం పదమూడు వందల తొంభై ఆరులో లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా శ్రీ ఆదివణ్ శటకోప యతీంద్రులకు సన్యాసదీక్ష ఇచ్చి విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేయమని, మలోల నృసింహస్వామి ఉత్సవమూర్తితో గ్రామాలు తిరుగుతూ జీవులను ఉద్ధరించమని ఆజ్ఞాపించారు. అప్పటి నుండి అహోబిలమఠం సంచార దేవాలయంగా నేటికీ కొనసాగుతోంది. వేట కోసం అహోబిలం వచ్చిన ప్రతాపరుద్ర మహారాజు తను తయారు చేయించిన లింగం పదే పదే లక్ష్మీ నరసింహ విగ్రహంగా మారడం.